రైల్వే కోడూరు మండలం స్థానిక బైపాస్ రోడ్ బీసీవై పార్టీ కార్యాలయం ప్రారంభానికి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు రావడం జరిగింది అని చెరుకు రైతు గుర్తుకే మన ఓటు వేయాలని భారత చైతన్య యువజన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి రెడ్డిపాక మహేష్, భారత చైతన్య యువజన పార్టీ చెరుకు రైతు గుర్తుకు మన ఓటు. ఈ పార్టీలో చేరిన వారు నగిరిపాటి గంగాధర్, సలగంచు వంశీ, పోలి హరినాథ్, పోలి మనోజ్, సూరిపల్లి పరశురాం, నగిరిపాటి కళ్యాణ్ కుమార్ తదితరులు పార్టీలో చేరారు.
సోదరులారా, ఈరోజు రైల్వే కోడూరు నియోజకవర్గంలో బీసీవై పార్టీ ఆఫీసు ఓపెనింగ్ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన చిన్నలకి, పెద్దలకి, మీడియా మిత్రులకి అందరికీ బీసీవై పార్టీ తరఫున వందనాలు. ఈరోజు మన మహేష్ గారిని నియమించడం శుభ పరిణామం. రైల్వే కోడూరు నియోజకవర్గంలో పేదల సమస్యలు ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా ఏ సమస్య పరిష్కారం కాకుండా గత ఇరవై సంవత్సరాలుగా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంది. దీనంతటికి కారణం గతంలో ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వాలకు చిత్తశుద్ధి లేకపోవడమే. నిరుద్యోగ సమస్యలు తీవ్రంగా ఉంది. మన ప్రాంతంలో చదువుకున్న యువత యువకులు ఇక్కడ ఉద్యోగం లేక, ఉపాధి లేక గల్ఫ్ దేశాలకు పోయి అక్కడ నానా కష్టాలు పడి చాలా ఇబ్బందులతో, సమస్యలతో ఉండే ప్రభుత్వాలు కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. అందుకని నిరుద్యోగ సమస్య పైన బీసీవై పార్టీ తరఫున ఒక నిరుద్యోగికి ఎమ్మెల్యే క్యాండిడేట్ గా బీఫామ్ ఇవ్వడం జరిగింది. మన ఎమ్మెల్యే అభ్యర్థి మహేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడ విచ్చేసినటువంటి బీసీఐ కుటుంబ సభ్యులకు మరియు మీడియా మిత్రులకు నా నమస్కారాలు. రైల్వే అన్నమయ్య జిల్లా రైల్వే బోర్డు నియోజకవర్గం పోలేపల్లి మండలం గాజుల గ్రామానికి చెందిన రెడ్డిపాక మహేష్ మాదిగని నేను బీసీఐ పార్టీ అభ్యర్థిగా రైల్వే బోర్డు అభ్యర్థిగా నన్ను ప్రకటించడం జరిగింది. రైల్వే బోర్డులో చాలా అంటే చాలా ఇబ్బందులు చాలా ఉన్నాయి. అభివృద్ధి కానీ చాలా తక్కువ. పొలం మా ఎమ్మెల్యే ఉన్నారు పొలమంద శ్రీనివాసరావు గారు. గత ఇరవై సంవత్సరాలుగా ఒకటే వ్యక్తి ఏ రోజు కానీ రైల్వే బోర్డు కానీ అభివృద్ధి పాట నడిచింది ఏ రోజు లేదు. చాలా అంటే చాలా చాలా దారుణంగా తయారైపోయింది. నిరుద్యోగ చాలా ఇబ్బంది, ఒక ఉద్యోగాలు లేవు. ఒక మా ఏరియా అంటే రైతు రైతాంగం ఎక్కువ. రైల్వే బోర్డులో మామిడి, అరటి, బొప్పాయి చాలా ఉన్నాయి. గిట్టుబాటు ధర అనేది బొత్తిగానే లేదు. చాలా అంటే చాలా. ఈ రైల్వే బోర్డులో ఖచ్చితంగా బీసీ పార్టీకి ఓటేసి గెలిపిస్తే రైల్వే బోర్డుని అభివృద్ధి రీతిలో తీసుకెళ్తామని ఖచ్చితంగా మా నాయకుడు పి రామచంద్ర యాదవ్ గారు రైల్వే బోర్డు అభివృద్ధి చేస్తారని మాకు గట్టిగా భరోసా ఇచ్చారు. అలాగే నిరుద్యోగ మన మంగంపేట ఏపీఎండిసి మైనింగ్ ఉంది, దాని ద్వారా కూడా ఖచ్చితంగా అభివృద్ధి చెందుతారని మాకు భరోసా ఇచ్చాడు. సిటీవేడి టు రైల్వే బోర్డు రోడ్డు కూడా మీకు రెడీ చేస్తానని మాకు భరోసా ఇచ్చాడు. ఖచ్చితంగా మనందరం కలిసి బీసీవై పార్టీని మన రైతు చెరుకు గుర్తుకు ఓటేసి భారీ మేరకు గెలిపారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.
అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గ ప్రజలకు నా నమస్కారాలు. అదేవిధంగా పాత్రికేయ మిత్రులు కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా ప్రశ్నలు ఏమనగా, ఈరోజు బైపాస్ రోడ్ నందు బీసీవై పార్టీ కార్యాలయము ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా బీసీవై పార్టీ నుంచి రైల్వే కోడూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే టికెట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా మన మహేష్ అన్నను రామచంద్ర యాదవ్ గారు నిర్మించడం జరిగింది. ఈ విధంగా నేను ఈ రోజు నేను తెలియజేయడం అనగా, బడుగు బలహీన వర్గాలు, యాదవులు, మాదిగులు, వెనుకబడిన వెనుకబడిన తరగతుల వారు ప్రతి ఒక్కరూ కష్టపడి రామచంద్రన్న పెట్టిన నమ్మకాన్ని మేము ఒమ్ము చేయకుండా మహేష్ ను అత్యధిక మెజార్టీతో మేము గెలిపించుకుంటామని, ఈ రోజు నుండి గెలుపు వరకు అహర్నిశలు మేము కష్టపడి పనిచేస్తామని ఈ విధంగా నేను తెలియపరుస్తూ, రైల్వే కోడూరు నియోజకవర్గ ప్రజలకు నా విజ్ఞప్తి విజ్ఞప్తి ఏమనగా, మన మాదిగ బిడ్డ అయినటువంటి మన మహేష్ అన్నని, రైతును, ఆ అన్న ఎంతో రైతు పైన విశ్వాసం పెట్టి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినందుకు ఈ అన్నని గెలిపించుకొని, మహేష్ ని గెలిపించుకొని రామచంద్రన్నకు గుర్తుగా ఇవ్వాలని రైల్వే కోడూరు నియోజక ప్రజలకు పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
తెలుగు రైతు గుర్తుకే మన ఓటు. తెలుగు రైతు గుర్తుకే, తెలుగు రైతు గుర్తుకే, తెలుగు రైతు గుర్తుకే.